బ్రేకింగ్ చూస్తున్నాం. శ్రీకాకుళం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనను అధికారులు రద్దు చేశారు. వర్షాల నేపథ్యంలో సీఎం టూర్ రద్దు చేసినట్లు అధికారులు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లాకు బదులు ప్రకాశం జిల్లాలో చంద్రబాబు పర్యటన కొనసాగనుంది. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడులో నిర్వహించనున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. పర్యటన దృష్ట్యా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆకస్మికంగా సీఎం టూర్ ఫిక్స్ కావడంతో ఉరుకుల పరుగులతో జిల్లా యంత్రాంగం నాగులుప్పాడుకు చేరుకుని ఏర్పాట్లు చేస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటనను అధికారులు రద్దు చేశారు. వర్షాల నేపథ్యంలో సీఎం టూర్ రద్దు చేసినట్లు అధికారులు వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లాకు బదులు ప్రకాశం జిల్లాలో చంద్రబాబు పర్యటించనున్నారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడులో నిర్వహించనున్న ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. చంద్రబాబు పర్యటన దృష్ట్యా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆకస్మికంగా సీఎం టూర్ ఫిక్స్ కావడంతో ఆగమేఘాల మీద జిల్లా యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. ఇక చంద్రబాబు పర్యటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి.
వంశీ, ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అది రేపటి నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయించారు. సీఎం చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని మొదలు పెడుతున్నారు. గత 100 రోజుల కూటమి ప్రభుత్వం పాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రజలకు వివరించేలా ఎమ్మెల్యేలు వారి వారి నియోజకవర్గాల్లో పర్యటించాలని చెప్పి నిర్ణయించారు. అయితే ముందుగా ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఇది మంచి ప్రభుత్వం పేరుతో కొత్త కార్యక్రమాన్ని తీసుకువెళ్లాలి అని నిర్ణయించారు. ప్రజల్లోకి ఏమేం చేస్తున్నారు అనే విషయాన్ని ఈ రోజు నుంచి 6 రోజుల పాటు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అయితే ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించి శ్రీకాకుళం నుంచి మొదటగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని అనుకున్నారు. అయితే రేపటి నుంచి కొంత వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రేపటి నుంచి మరొక 2-3 రోజులు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి సూచించడంతో ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ప్రకాశం జిల్లాకి మార్చుకున్నారు. ఏదైతే రేపు మధ్యాహ్నం ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లా పాడు మండలంలో పర్యటించబోతున్నారు. ఈ వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలోనే ఈ పర్యటన రద్దయినట్టు తెలుస్తా ఉంది. ఆకస్మికంగా ఈ ప్రకాశం జిల్లాలో కార్యక్రమం సీఎంది ఏర్పాటు చేయడంతో ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా అలాగే అధికారులంతా కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడంలో బిజీగా ఉన్నారనే చెప్పాలి. అయితే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రజల్లోకి వెళ్లాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడము, 20 నుంచి 26 వరకు ఈ 6 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగించబోతూ ఉన్నారు. ప్రజా సంక్షేమం, అభివృద్ధి కోసం అంకిత భావంతో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి అని చెప్పి ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు ట్విట్టర్ లో కూడా పేర్కొనడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను పటిష్టంగా అమలు చేయడమే కాకుండా అభివృద్ధి సంబంధించినటువంటి నిర్ణయాలు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ కూడా సపోర్ట్ చేస్తున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఈ ప్రకటన చేయడం జరిగింది. దీంతో పాటు 100 రోజుల్లో 100కు పైగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేసి ఇది మంచి ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. దాంట్లో భాగంగానే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు రేపు శ్రీకాకుళం నుంచి శ్రీకారం చుట్టాలనుకున్నటువంటి కార్యక్రమం అనివార్య కారణాల వల్ల వాతావరణ హెచ్చరికల నేపథ్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది ప్రకాశం జిల్లా నుంచి రేపు మధ్యాహ్నం స్టార్ట్ చేయబోతున్నారు. మొత్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 100 రోజుల పాలనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి ప్రగతిని రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి చేరవేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించబోతున్నారు. అయితే ఈ కొన్ని అనివార్య కారణాల వల్లనే శ్రీకాకుళం నుంచి ప్రకాశం జిల్లాకు ఈ కార్యక్రమాన్ని మార్చడం జరిగింది. వంశీ.
Thank you Kanthi.